అందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యాంశం ఏమిటంటే, బాబు గారు సంపద సృష్టించడం ఎలా అని చెప్పి ఒక అల్లావుద్దీన్ అద్భుత దీపాన్ని చేతపట్టి దాన్ని బర్రా బర్రా గీకి ఆర్టీసీని అమ్మకానికి సిద్ధం చేసి సంపద సృష్టించాలని ప్రయత్నిస్తున్నారట. ఇకపోతే ఒక కమిటీని వడోదర గుజరాత్కు పంపించి అచ్చట ఆర్టీసీ బస్సులను ఎలాగ ప్రైవేటు పరం చేశారనే విషయాన్ని అధ్యయనం చేసి చక్కగా రిపోర్ట్ ఇమ్మన్నారట. ఆ అధ్యయన కమిటీ కూడా రిపోర్ట్ ఇచ్చిందట. త్వరలో ఆర్టీసీని ప్రైవేటు పరం చేయబోతున్నారని కొన్ని వార్తాపత్రికల్లో ఈ వార్త ప్రచురించడమైంది.
రండి తమ్ముళ్ళు రండి, చౌక చౌక లేదుగా ఆర్టీసీ బస్ స్టాండ్లు అయితేనేమి, డిపోలు అయితేనేమి ప్రైవేట్ వారికి మాత్రమే అమ్మడానికి సిద్ధంగా ఉన్నాము. మంచి తరుణం, రండి బాబు రండి. చౌక చౌక నాలుగు వేల ఎకరాల పైకి చిలుకు భూమంది అమ్మేస్తున్నాను. నాలుగు వందల బస్ స్టాండ్లు, నూట ఇరవై తొమ్మిది బస్ డిపోలు, రండి బాబు రండి.
ఇకపోతే కేంద్రంలో ఉన్నటువంటి గూటాల కూటమి ప్రభుత్వం కూడా విశాఖ స్టీల్ ని ఎలాగ అమ్మేసిందో అలాగే APSRTC ని కూడా వెంటనే అమ్మేయండి అని చెప్పి బాబు గారికి మోడీ ప్రభుత్వం హుకుం జారీ చేసిందట. ఆ హుకుంని ఆయన యాక్సెప్ట్ చేసి చక్కగా ఒక నివేదిక తెప్పించుకొని ఈ యొక్క ఆర్టీసీని ప్రైవేటు పరం అంటే వీరు వంద మాదిగతలకు అంటకట్టేసి చక్కగా ఎన్కేష్ చేసుకొని ఇలా తన యొక్క సంపదను సృష్టించుకోవడానికి బాబు గారు ప్రయత్నిస్తున్నట్టుగా ప్రజలందరూ అనుకుంటున్నారు బాబు గారు. ఇకపోతే అయ్యగారు సూపర్ సిక్స్ చెప్పారు ఎన్నికల హామీలో. సూపర్ సిక్స్ లో ఏం చెప్పారు?
ప్రతి మహిళా చెల్లమ్మ, నువ్వు బస్ ఎక్కి ఊరికి ఇంటికి వెళ్ళిపోతావు, మీ అత్తగారింటికి వెళ్ళిపోతావు,
అమ్మగారింటికి వెళ్ళిపోతావని చెప్పావు. మరి ఏ బస్సు ఎక్కాలో మరి ఈ చంద్రబాబే చెప్పాలి. ఇంత నయవంచకుడు ఎవరు ఉండరని చెప్పి అందరూ కూడా ప్రజలందరూ కూడా ఎంతో బాధపడుతున్నారు. ఇకపోతే ఈ ఆర్టీసీని త్వరలో ప్రైవేటు పరం చేయడం తథ్యముగా కనపడుతున్నది. అందరికీ నమస్కారము. బాయ్.
అయిపోయి.